హాస్యనటుడిగా నిలదొక్కున్న తరువాత కస్తూరి శివరావు నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టి స్వీయ దర్శకత్వంలో నిర్మించిన సినిమా paramanandayya sishyulu. అంతకుముందు ఎలైట్ పిక్చర్స్ కార్పొరేషన్ పేరుతో పంపిణీ సంస్థను నిర్వహించిన శివరావు తన చిత్ర నిర్మాణ సంస్థకు ఎలైట్ ప్రొడక్షన్స్ అని పేరు పెట్టారు. ఇందులో పరమానందయ్యగా సిఎస్ఆర్ నటించారు. ఈ సినిమాలో తనకు సరైన వేషం లేకపోయినా ముగ్గురు మరాఠీలు చిత్రం నుంచి శివరావుతో ఉన్న స్నేహం కారణంగా paramanandayya sishyulu చిత్రంలో చంద్రసేనుడు పాత్రను అక్కినేని పోషించారు. ఆయన సరసన లక్ష్మీరాజ్యం నటించారు. హాస్యనటి గిరిజకు ఇదే తొలి సినిమా. పరమానందయ్య శిష్యులుగా రేలంగి, ఇమిటేషన్ ఆచారి, ఇమాం నల్లరామ్మూర్తి, రావులపల్లి నటించారు. అక్కినేని విలన్ పాత్రధారి గాదేపల్లిలపై చిత్రీకరించిన కొరడాల ఫైట్ బాగా ఆకట్టుకుంది. సరిగ్గా డెబ్భై ఐదేళ్ల క్రితం అంటే పంతొమ్మిది వందల యాభై అక్టోబర్ ఆరున విడుదలైన పరమానందయ్య శిష్యుల చిత్రం విజయం సాధించలేదు.